జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖున మారినటువంటి గురుగ్రహ ప్రభావం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మరి మీనరాశి వారికి గురువు రాశ్యాధిపతి, అలాగే దశమ స్థానాధిపతి. మూడవ స్థానం అన్నది ఉపజయ స్థానం, అంటే జాతకుడికి ప్రోగ్రెస్ కలిగేలాగా. మూడవ స్థానంలో ఉన్నటువంటి గురువు జాతకుడు ఇతరుల యొక్క శ్రేయస్సు కోసం ఆలోచిస్తూ వాళ్ళని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తాడు. అలాగే తన తర్వాత తోడబుట్టిన వారిని, అలాగే స్నేహితుల్ని వాళ్ళకి ఏమైనా సహాయ సహకారాలు కావాలంటే అందించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అంటే అందరికీ చేదోడు వాదోడుగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటాడు మూడో స్థానం కాబట్టి అది. అలాగే జాతకుడికి కూడా ఒక విధంగా విక్రమ స్థానం కాబట్టి ఒక ధైర్యం, మనం ఏదన్నా చేయగలం, ఈ జీవితంలో ఈ ప్రపంచంలో బతకగలం అన్నటువంటి ధీమాని గురువు జాతకుడికి కల్పిస్తాడు. ఎక్కువగా ఈ మీనరాశి జాతకులు ఇతరులకు సహాయం చేయడం వల్ల నష్టపోతూ ఉంటారు. ఎక్కువ రెస్పాన్సిబిలిటీ సేకరించడం వల్ల, ఎక్కువ జాలి అయిన హృదయం కలిగి ఉండడం వల్ల ఇరుగు పొరుగు వారిని, ఇతరులని, బంధువుల్ని వారిని చూసి బాగా మెత్తని హృదయం అవటం వల్ల మనసుకి కష్టం కలుగుతూ ఉంటుంది. మన కష్టం ఎప్పుడు తీరుతుంది అంటే వీళ్ళు వాళ్ళకి ఏదైనా ఆర్థికంగా ఆదుకున్నప్పుడు, వాళ్ళు బాగున్నప్పుడు వీళ్ళు సంతోషంగా ఉంటారు. ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఎక్కువగా సహాయం చేసే గుణం, అంటే వీళ్ళ దగ్గర ఏదైనా ఒక వస్తువో ఏదో ఒక ధనం ఏదో ఉందనుకుందాం, అది ఎవరో ఒకరు ఇచ్చేదాకా కూడా వీళ్ళు సంతృప్తికరంగా ఉండరు. ఇతరుల వాళ్ళ సంతోషమే, ఇతరుల యొక్క సంతోషమే వీళ్ళు ధ్యేయంగా పెట్టుకుంటుంటారు. సో అటువంటిది పది మందికి సహాయం చేసే అవకాశం ఇప్పుడు వీళ్ళకి రాబోతుంది. అలాగే గురువు ఈ రాశి వారికి దశమ స్థానాధిపతిగా మూడవ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో ఏదన్నా మార్పు కొరకు మీరు ప్రయత్నం చేస్తుంటే అటువంటి ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది, అభివృద్ధికరంగా ఉంటుంది. ఇది ముఖ్యంగా మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు ఉపాధ్యాయులకి, న్యాయవాదులకి, శాస్త్రకారులకి, అంటే ఇది వేదిక శాస్త్రాలు, జ్యోతిష శాస్త్రం, పౌరోహిత్యం, వివాహాలు చేస్తున్నవాడు, ఏదన్నా ప్రజా శ్రేయస్సు కోరుకున్న వాళ్ళకి ఇది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు పది మందిని మంచి మార్గంలో పెడతారు. అయితే ఒక విధంగా వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం వల్ల ఏంటంటే మరి ధనం మరి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఇతరుల కష్టాలని మీ కష్టాలుగా భావించి చేసిన వాడికి, చూసిన వాడికి, వచ్చిన వాడికి సహాయం చేసుకుంటూ పోతే చివరికి మిమ్మల్ని ఆదుకునేవాడు ఎవడో ఉండడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఇంకోటి ఏంటంటే మీరు స్వయం కృపదాతం వల్ల, సెల్ఫ్ మిస్టేక్ వల్ల నష్టపోవడం కానీ, పది మంది చేత విమర్శించబడటం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సహనం పాటించండి. మీకు ఎంత అయితే సహాయం చేయగలరు అంతే చేయడం తప్ప దాన్ని అధిగమించి చేయొద్దు. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా భాగ్యస్థానాన్ని చూస్తారు. మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు తొమ్మిదవ స్థానాన్ని వీక్షిస్తాడు. అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి శని కూడా తొమ్మిదో స్థానాన్ని తన దశమ దృష్టితో వీక్షిస్తాడు. సో ఈ కారణం వల్ల ఏంటంటే అంటే జ్యోతిష్ శాస్త్రంలో ఈ గురువు శని కలిసి ఏ భావం మీద దృష్టి పెడతారో ఆ భావ ఫలితాలు జాతకుడికి బాగా అనుభవంలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు తొమ్మిదవ స్థానం ఫలితాలు ఎక్కువగా వస్తాయి ఈ సంవత్సరం అంతా కూడా. మరి మనకి ఈ మీనరాశి వారికి అయితే గురువు ఎప్పుడన్నా వక్రించినప్పుడు, కంబస్ట్ అయినప్పుడు ఫలితాలు టెంపరీగా ఇవ్వకపోయినా ఓవరాల్గా మాత్రం ఈ ఫలితాలు రావడం వల్ల జాతకుడికి విదేశ అవకాశాలు, పుణ్యక్షేత్రాలు అంటే చాలా కాలంగా అతను దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శిద్దాం అనుకుంటే అవి దర్శించడం, శాస్త్రాల మీద అవగాహన, ధర్మ కార్యక్రమాలు అంటే గతంలో మీరు చేసినటువంటి పుణ్యాలు, ధర్మ కార్యక్రమాలు ఇప్పుడు అనుభవంలోకి రావడం వల్ల వాటి యొక్క ఫలితాన్ని మీరు పొందుతారు. ఆ ఫలితం వల్ల ఉత్తమమైనటువంటి సంతానం కలగడం, ఆ సంతానానికి సంతానం కలగడం, ఇటువంటి శుభకార్యాలు, శుభవార్తలు వింటారు. ఎక్కువగా ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక ధార్మికవేత్తగా మీ యొక్క మీ యొక్క పేరు నేమ్ అండ్ ఫేమ్ బాగా పెరుగుతుంది, బాగా మంచి పేరు సంపాదిస్తారు. జాతకులకి ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు. అయితే మూడు ఏడు పదకొండు భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల వివాహానికి సంబంధించినటువంటి విషయాలు కూడా మరి ఇప్పుడు పరిష్కరించబడతాయి. అయితే చాలా కాలంగా మీకు తెలుసున్నటువంటి సర్కిల్లోనే వివాహం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా గురువు ఈ మీనరాశి వారికి స్వర్ణమూర్తిగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది ఈ సంవత్సరం అంతా కూడా. అంటే నూటికి నూరు పాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గురువు యొక్క శుభ ఫలితాలు మీనరాశి వారు స్వేచ్ఛగా సంపూర్ణంగా అనుభవిస్తారు. మరి గురువు పదకొండవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే ఈ గురువు కారకత్వాలైనటువంటివి సంపద, ధనం, విజ్ఞానం, సంస్కారం ఇవన్నీ మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. సో దాన్ని జాగ్రత్తగా మీరు యూటిలైజ్ చేసుకుంటే ముఖ్యంగా ఇంతకాలంగా మీరు పడిన శ్రమకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా మరి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. బట్ మీనరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మీరు చేయవలసిందల్లా గురువు యొక్క అనుగ్రహం కోసం మరి వృషభ రాశిలోకి గురువు వచ్చాడు కాబట్టి వృషభ రాశికి అధిదేవత అయినటువంటి శుక్రుడు, శుక్రుడి యొక్క అధిదేవత లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల, లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే విష్ణుమూర్తిని ఆరాధించాలంటే విష్ణు సహస్రనామ పారాయణ వల్ల కంపల్సరిగా మీకు ఈ డబల్ బెనిఫిట్ లాగా అటు అమ్మవారి అనుగ్రహం అటు గురుగ్రహం అనుగ్రహం లభించడం వల్ల ఖచ్చితంగా ఈ రాశి వారు చాలా వరకు మీకన్నా మీ వల్ల ఇతరులు బాగా లాభపడి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా మంచి మార్గంలో వెళ్ళండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. అయితే మాత్రం మీకు ఈ ఏలినాటి శని మీ పన్నెండవ స్థానంలో సంచరిస్తుంది కాబట్టి మరి దాని యొక్క దుష్ఫలితాలు ఎక్కువగా మీకు ఉంటుంటాయి. కాబట్టి బద్ధకాన్ని విడిచిపెట్టడం, దైనందినంగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అంటూ ఎట్టి పరిస్థితులు కూడా మానకూడదు, బద్దకించకూడదు, పోస్ట్ పోన్ చేయకూడదు. అలాగే భగవంతుడికి మీరు ఏమన్నా చెల్లించవలసిన పెండింగ్ ఏమన్నా ఉంటే ఇమీడియట్గా మీరు అది చెల్లించాలన్నమాట. ఎందుకంటే గురువు మీకు మంచి ఫలితాలు ఇవ్వాలంటే శనిగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. శని గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఓకే ఈ అబ్బాయి సాటిస్ఫైడ్గా ఉన్నాడు, ఖచ్చితంగా క్వాలిఫై ఉన్నాడు, మీరు ఫలితాలు ఇవ్వచ్చు అంటేనే గురుగ్రహం గురుగ్రహం ఆ ఫలితాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంటుంది. అందుకని ముందు మీకు మీరు సంస్కరించుకొని రెడీగా ఉంటే గురువు ఇచ్చే మంచి ఫలితాలు మీకు వస్తాయి. దాని కారణం వల్ల అంటే ఈ మీనరాశి వారికి స్వదేశంలో కన్నా విదేశ ఉద్యోగం రాణిస్తుంది, సొంత ఊర్లో కన్నా ఇతర ఊర్లో అభివృద్ధి చెందుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ఫలితాలు ఇవ్వడానికి గురువు ఖచ్చితంగా రెడీగా ఉన్నాడు. కాబట్టి మీరు గురుగ్రహ అనుగ్రహం కోసం మరి నేను చెప్పిన ఫలితాలు ఆచరించండి. వీలైతే ఒకసారి మీరు అరుణాచలం దర్శించి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మరి స్వర్ణమూర్తిగా మీకు ఇచ్చినటువంటి గురుగ్రహం నిజంగా స్వర్ణ పంటని పండించే అవకాశం ఉంది. స్వస్తి.